విఘ్నేశాధిపత్యం. ఒకరోజు దేవతలు మునులు పరమేశ్వరుని దగ్గరకు వెళ్ళి, మాకు ఏ పని చేసినా విఘ్నం రాకుండా కొలవడానికి వీలుగా ఒక దేవుడిని కనుకరించమని కోరారు. ఆ పదవికి గజాననుడు, kumaraswamy ఇద్దరూ పోటీ పడ్డారు. ఆ సమస్య పరిష్కరించడానికి shivudu, మీలో ఎవరైతే ముల్లోకంలోని అన్ని పుణ్య నదులలో స్నానం చేసి ముందు వస్తారో వాళ్ళే ఈ పదవికి అర్హులు అన్నాడు. దానికి అంగీకరించిన kumaraswamy వెంటనే తన నెమలి వాహనం ఎక్కి వెళ్ళిపోయాడు. గజాననుడు మాత్రం చిన్నబోయిన ముఖంతో, తండ్రి, నా బలబలగాలు తెలిసి మీరిలాంటి షరతు విధించడం సబబేనా? నేను మీ పాదసేవకుడిని కదా, నా మీద దయతలిచి ఏదైనా తరుణోపాయం చెప్పమని కోరాడు. అంతటా shivudu దయతో ఈ మంత్రం చెప్పాడు. సకృన్నారాయణే త్యుక్త్వా పుమాన్ కల్పశతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. కుమార, ఇది నారాయణ మంత్రం. ఇది ఒకసారి జపిస్తే 300 కల్పాలు పుణ్య నదులలో స్నానం చేసినట్లవుతుంది. షరతు విధించింది తండ్రి, తరుణోపాయం చూపించింది తండ్రి. కాబట్టి ఇంక తాను గెలవగలనో లేదో. kumaraswamy తిరుగుతూ ఉంటే నేను ఇక్కడే ఉండి ఎలా గెలుస్తాను అని సందేహించకుండా ఆ మంత్రం మీద భక్తి శ్రద్ధలతో జపించుచు 3 మార్లు తల్లి తండ్రుల ప్రదక్షిణ చేసి కైలాసంలోనే ఉండిపోయాడు. అక్కడ కుమారస్వామికి 3,50,000 నదులలో ఏ నదికెళ్ళినా అప్పటికే గజాననుడు ఆ నదిలో స్నానం చేసి తనకెదురు వస్తున్నట్లు కనిపించేవాడు. అన్ని నదులు తిరిగి కైలాసానికి వచ్చేసరికి అన్నగారు తండ్రి పక్కనే ఉన్నాడు. తన అహంకారానికి చింతించి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఏదో అన్నాను, నన్ను క్షమించి అన్నకు ఆధిపత్యం ఇవ్వండి అన్నాడు. ఆ విధంగా భాద్రపద శుద్ధ చవితి రోజు గజాననుడు విఘ్నేశ్వరుడైనాడు. ఆ రోజు అన్ని దేశాలలోని భక్తులందరూ విఘ్నేశ్వరునికి అనేక రకాలైన పిండి వంటలు, కుడుములు, టెంకాయలు, పాలు, తేనె, అరటి పండ్లు, పానకం, వడపప్పు సమర్పిస్తారు.